Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, ఒక్కసారి చూడండి శారీ మొత్తం కూడాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఇదిగోండి, వచ్చేసి మనము కుచ్చులు వేసుకోవడానికి ఇట్లాగా మనకైతే కుచ్చులు పెట్టుకోవడానికి ఇట్లా ఇచ్చేసాడు క్లాత్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. పళ్ళు అంతా కూడా ఇదంతా జరీ వీవింగ్ ఏనండి. జరీ వీవింగ్ తోటి మొత్తం కూడా పళ్ళు పాటు పక్క ఆపోజిట్ అండి. నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం చూడండి ఒకసారి. శారీ అంతా కూడా మనకి ఆ చెక్స్ అనేవి ఉంటాయి. అంటే ఏంటంటే కొంచెము కట్టు చెంగులో ప్లెయిన్ వస్తుంది కదండి, అట్లా ఏం లేదు దీనికి మాత్రం. ఇంకొక విషయం అండి, బ్లౌజ్ ఒకసారి చూపించండి. బ్లౌజ్ పార్ట్ ఒకసారి చూపిస్తానండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా టిష్యూ వస్తుందండి. కొంచెం అంటే ఏంటంటే ఇదిగోండి ఇట్లాగా టిష్యూ వస్తుంది, దగ్గరగా చూడండి అర్థమవుతుంది, ఇలా వస్తుంది అనమాట. అలాగే వచ్చేసి పైన కింద బోర్డర్ కంపల్సరీ వస్తుందండి. సేమ్ బోర్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. ఓకే, కలర్ కాంబినేషన్ అయితే మనకైతే బోర్డర్ కలర్ ఏది వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది, పళ్ళు కూడా అదే వస్తుందండి. ఇంకొక విషయం చెప్తానండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది చందేరి పట్టు అండి. చందేరి పట్టు స్టైల్గా అంటే కాటన్ మిక్స్లు ఉంటుంది చూసారండి, అట్లా ఉంటుందండి. ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా మీకు దగ్గర నుండి చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూద్దాము. ఇదిగోండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బోర్డర్ కూడా బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇట్లాగా వీవింగ్ అనమాట, ఫుల్ ఆఫ్. మనకి ఫ్యాబ్రిక్ మాత్రం ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకే కదండి, ఒకసారి ఫ్యాబ్రిక్ అయితే చూసుకోండి. చందేరి కాటన్ అయితే కాదు, పట్టు స్టైల్గా వస్తుంది, అంటే ఫ్యాన్సీ స్టైల్గా వస్తుందండి. ప్రైజింగ్ వచ్చే మాత్రం చాలా చాలా తక్కువ అండి. లిమిటెడ్ వెయిట్ ఉంటుందండి, మరీ లైట్ వెయిట్ అయితే కాదు, లైట్ వెయిట్ అయితే కాదు, కొంచెం లిమిటెడ్, కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి కలర్ చార్ట్ చూపిస్తానండి. అలాగే వచ్చి ఇవి సూక్ష్మ లోపాలోనే వచ్చినాయండి మనకి, అంటే ఎక్కడైనా మిస్ వీవింగ్ బట్ కానీ అండి చాలా బాగుంది. గ్రేడియేషన్ అయితే మాత్రం మొత్తం నేను చెక్ చేసి పంపుతాను, ప్రాబ్లం అయితే లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి కోరా కలర్, I mean చీకు కలర్ అంటాం కదా, చీకు కలర్ అనమాట. చీకు కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, పళ్ళు వచ్చి సేమ్ ప్యాటర్న్, ప్రతి ఒక్కటి కూడా సేమ్ ప్యాటర్నే వస్తుందండి శారీస్ అన్ని కూడాను. అలాగే వచ్చి ప్రైజింగ్ వచ్చి 390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇంకొక విషయం అండి, హెవీగా ఎక్స్పెక్ట్ చేయొద్దండి, మనకి మన ప్రైజింగ్ని పట్టే ఉంటుంది. ఎందుకంటేనండి చాలా మంది హెవీగా ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళకి నచ్చినట్లుగా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడుతున్నారు. దయచేసి మీరు హెవీగా ఎక్స్పెక్ట్ చేయొద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు.
రాత్రే పెట్టారండి. 500కి లోకల్ మార్కెట్లో జార్జెట్ శారీస్ వస్తున్నాయంట. చక్కగా తీసుకోండి. 500కు కాదండి, 50 రూపాయలకి వచ్చినా కూడా చక్కగా తీసుకోండి. ఎందుకంటే మనకి ఎక్కడైనా తక్కువ కొనుక్కోవడమే కావాలండి. ఎప్పుడైనా షాపింగ్ తక్కువ కాస్ట్లోనే హెవీ క్వాలిటీ తీసుకోవాలని నేను చెప్తూ ఉంటానండి. అలాగని క్వాలిటీ కూడా పిచ్చి పిచ్చిగా కాదండి, మంచి క్వాలిటీని తక్కువ ప్రైస్కి తీసుకోవాలనేది నా కాన్సెప్ట్. మన కస్టమర్లు, ఒక్క నిమిషం ఉండండి, కలర్ కాంబినేషన్ చూపించండి. మన కస్టమర్లు ఏంటంటే ఎప్పుడు తక్కువ తీసుకుంటే నాకు అంత హ్యాపీగా ఉంటుంది. మీకు 500కు కాదండి, 50 రూపాయలు దొరికినా చక్కగా తీసుకోండి. నాకు కూడా చెప్పండి, నేను కూడా తీసుకుంటాను. ఎందుకంటే 50 రూపీస్కి వచ్చినాయి అనుకోండి, నేను కూడా కస్టమర్లకు 100 రూపీస్కి ఇచ్చుకుంటాను. సో కాబట్టి ఏంటంటే తక్కువకి వచ్చినప్పుడు నాకు కూడా చెప్పండి, దయచేసి పెట్టేసేయండి. అసలు జార్జెట్ శారీస్ 500 రూపాయలకి ఇంకా మొదలవ్వలేదండి, ఇంకా అంత దిగజారలేదు జార్జెట్ శారీస్ అయితే. సో దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కామెంట్లు పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించుకొని పెట్టండి. మీకు నచ్చలేదు ఓకే, మీరు వదిలేయండి. మీరు కొనుక్కున్నారు, మీకు నచ్చలేదు వదిలేసేయండి, అంతేనండి, బాగుండదు. ఇంకెక్కువగా మాట్లాడితే బాగుండదు అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నేను ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా, ఎవ్వరూ కూడాను డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ ఇది ఇదని వివరం ఎవ్వరు చెప్పరు. అయినా సరేనండి, ఎక్కడొచ్చిందో కూడా మేము ట్యాగ్స్ వేసుకొని చెక్ చేసుకొని గంటలు గంటలు కష్టపడి పని చేసి మీకు చూపించి నేను అమ్ముతున్నానండి. ఎవ్వరూ అలా చూపించరు, జస్ట్ శారీ చూపిస్తారు, లోపం వస్తుందండి అంటారు, ప్యాక్ చేసేస్తారు అంతే. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం ఫుల్ ఆఫ్ వీవింగ్ అని చెప్పాను కదండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది వచ్చేసి మనకి పర్పుల్ వంకాయ కలర్ షేడ్లో ఉందండి. ఓకే, కొంచెం మనకేంటంటే ఇవి గ్యాప్ బార్డర్ లాగా వచ్చేసినాయండి. మీడియం క్వాలిటీ అనే తీసుకోండి, ఎందుకంటే మనం ఎంత నిజం చెప్పినా కూడా ప్రాబ్లం వస్తుంది. అందుకని చెప్పి ఇంకా తగ్గించి చెప్తున్నానండి, మీడియం క్వాలిటీ అనే తీసుకోండి. ఇవి కొంచెం మనకి ఆఫీస్ వేర్కి బాగుంటాయి, డైలీ వేర్కి అయితే బాగోవండి, ఆఫీస్ వేర్కి బాగుంటాయి. అలాగే వచ్చేసి ఎక్కడైనా చిన్న చిన్న పార్టీస్, కిటీ పార్టీస్ వాటికి బాగుంటాయి. లిమిటెడ్ వెయిట్ అనమాట, అంటే కొంచెం కొంచెం అయితే వెయిట్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటేనండి, అలాగే వచ్చేసి ఇవి మనకి కొలత అయితే 6 పక్క 6.5 మీటర్ ఉంది, అయినా సరే 630 అని అనుకోండి. బ్లౌజ్ వచ్చేసి 80 to 90, 90 కూడా ఉన్నాయండి, కంపల్సరీ 90 ఉంటుంది. అయినా కూడా 80 to 90 అనుకోండి. శారీ వచ్చేసి 5 5.5, 540 to 5.5 పక్కా ఉంటుంది. కొంచెం మనకి లావుగా ఉన్నా కూడా సరిపోతుంది. అలాగే వచ్చేసి ఒకసారి కలర్ కాంబినేషన్స్ చెప్తానండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి. ఈ గ్రీన్ కూడా మనకి డార్క్ పెసరపచ్చ కలర్ వస్తుంది. పెసరపచ్చ colour with blue colour combination, royal blue colour అండి. ఇది వచ్చేసి tomato pink colour, tomato pink with మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. అలాగే గ్యాప్ బార్డర్లు కూడా వస్తాయండి, చూసుకోండి. అలాగే ప్రైసింగ్ వచ్చి 390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. వంకాయ కలర్ అండి, వంకాయ colour with red colour combination. Next వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ విత్, ఒకసారి చూపించండి, green colour with pink colour combination. Next వచ్చేసి గోల్డ్ కలర్ అండి, చీకు colour with blue, royal blue colour combination. Next వచ్చేసి yellow colour with red colour అండి. ఓకేనండి. ఏదైనా పెట్టుబడికి అట్లా కావాలన్నా, అమ్మవారికి కావాలన్నా, అంటే గుళ్ళల్లో ఇవ్వడానికి చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. నచ్చిన వాళ్ళు తీసుకోండి అండి తప్పకుండా. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.